హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. అయితే ఏంటంటే చూడండి, వేరే దిక్కు కొంత భోజనాలు పెట్టి లాస్ట్లో ఇక్కడికి వచ్చాము. ఎందుకంటే మేము వచ్చింది ఇంకో ఇక్కడ ఒక బాబాయ్ ఉంటాడు. ఆ బాబాయ్ మొన్న అక్కడికి రమ్మంటే రాలేదు. కానీ ఇదిగో ఈ బాబాయ్, ఆ బాబాయ్కి నేను పెట్టాలి భోజనం అనుకున్నా. కానీ ఆ బాబాయ్ గురించి కొంచెము మిగిలించుకొని తెచ్చాను. చికెను కట్ట వండామన్నమాట. అయితే చెప్పా, బాబాయ్ మంగళవారం రా బాబాయ్, తెస్తాను భోజనము, చికెన్ వండుకొస్తా అని చెప్పాను. కానీ ఆ రోజు అక్కడికి రాలేదు. నాకు ఇంకా మనసులో ఉండిపోయిందనమాట. సరేలే అని ఇంకొస్తే ఈయన కూడా ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. ఆయన చూడండి, అన్నం పెట్టంగానే దండం పెట్టి తీసుకున్నాడు. అంటే కొంతమందికి అన్నం అంటే గౌరవం ఉంటుంది బాగానే. కొంతమంది ఏంటంటే పెట్టించుకొని తిని తినక ఏదో అసలు ఆ చికెన్ అనగానే చాలా అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్లో కొంచెమే ఉంది. ఇంకెందుకులే కూర్చోవడము, ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు అని ఇంకా లెగిసాం. లెగిసి వడ్డించామన్నమాట. ఇంకా ఇంకా ఉంది, కొంచెం ఉంది. ఇద్దరు ముగ్గురు వస్తే అయిపోయిద్ది, వాళ్ళ కోసం చూసాము. ఇంకా రానే వస్తారనమాట. అయితే వచ్చిన ఈ బాబాయ్ రోడ్డు దాటలేకుంటే జాగ్రత్తగా దాటు అని చెప్పినాను. అయితే దాటుకొని వెళ్ళిపోయాడు. తర్వాత వచ్చారు. అంటే ఇంకా ఒక ముగ్గురు నలుగురు వచ్చారు, అంతమందికి సరిపోదు. అయితే ఏం చేసామంటే అదే కొంచెం కొంచెం పెట్టాము. కొంచెం కట్ట ఉందన్నమాట, ఆ కట్ట కూడా కొంచెం వేసాము. అప్పుడు చెప్పి ఇంకా వస్తూ ఉంటే ఇంకా లేదు అయిపోయింది రావద్దు అన్నాం. అయినా కూడా వస్తూనే ఉండ్రు. అప్పటికి చూపించామన్నమాట, డేక్షా కూడా అయిపోయింది ఇంకా అని. వాళ్ళు ఏంటంటే సరే అమ్మ కట్టన్నా కొంచెం వేయవా అని అడిగారు, వేసాను. ఇంకా లాస్ట్లో చూడండి కొంచెమే ఉంది. అప్పుడు మా ఆయన ఏం చేశాడంటే పెట్టే వాళ్ళకైనా కడుపు నిండా పెట్టాలి కదా అని కొంచెం ఎత్తపోయి వాళ్ళకి వేసి వచ్చాడు. ఇంకొంచెం ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇంక ముగ్గురు వచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే ఉన్నదే కొంచెం కొంచెం పెట్టమ్మా, అందరికి సరిపోయేమైనా సాల్లే కొంచెమైనా అన్నారు. సరేలే అన్నట్టుగా ఆ ముగ్గురికి ఒక్కొక్క గంట ఒక్కొక్క గంట వడ్డించాము. లాస్ట్లో వట్టి కొంచెం చికెన్ పులుసే ఉంది. ఆ చికెన్ పులుసు కూడా కొంచెం వేసాము. అయితే ఇంకా సరేలే అని కొంచెం కట్ట కొంచెం చికెన్ పులుసు. అయితే మనము పెట్టేటప్పుడు వాళ్ళు అడిగేటప్పుడు వాళ్ళ మాటలు ఉంటాయండి మనకి ఎంత బాగుంటాయి అంటే, ఏంటమ్మా అస్సలు ఎంత అంటే కొంచెం చికెన్ ఉంది కదా, అది ఆ బాబాయ్కి కట్ట వద్దులే అని, కట్ట శనగపప్పుతో చేస్తారు కదండి, మరి ఆయనకి బాగాలేదు, ఆ బాబాయ్ కారు బాగాలేదు, అందుకని శనగ అది వద్దులే బాబాయ్ కట్ట అని చెప్పిన. కొంచెం చికెన్ పులుసు ఉంటే వేసాను. ఇంకా లాస్ట్లో సరేలేమ్మన్నాడు. ఈయనకు మరి కొంచెం కట్ట ఉంటే వేసాము. అయితే ఏంటంటే నాకు అస్సలు వెళ్ళామే కానీ ఎక్కడ అంటే వీళ్ళు ఏం చేస్తుండ్రంటే ఈ కట్ట కన్నా కూర ఎక్కువ వేయించుకుంటుండ్రు చికెను. మా బాధ ఏంటంటే అందరికీ అన్నం అంత ఉందో కూర కూడా అంతే ఉండాలి. అందుకని చూసి చూసి వడ్డిస్తున్నాను అనమాట. కట్ట వేసుకోమంటే కట్ట మాకు వద్దు వద్దు, మాకు చికెనే కావాలి అన్నారు. చికెన్ అయితే లేదు, అయిపోయింది, కట్ట అయితే ఉంది వేసుకోమని చెప్పాను. నాకు కొంచెం జలుబు చేసిందండి, అందుకని గొంతు కూడా ఏం బాగలేదు, అసలు మాట్లాడుతుంటే మాట కూడా రావట్లేదు. మరి ఏం చేయాలి ఇంకా, సరేలే వీడియోల కోసమని ఎలాగలా ఓపిక చేసుకొని మాట్లాడుతున్నా. అయితే నాకు ఇంక అయిపోయినాక చూపించాను దీక్ష అయిపోయిందని. తర్వాత ఆ బాబాయ్ చెప్పా, నువ్వు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో, ముందు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళు అని చెప్పాను. వెళ్ళాడంట పొద్దున, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నమ్మా కొంచెం పర్వాలేదు అని చెప్పాడు. సరేలే అని మళ్ళీ జాగ్రత్తలు చెప్పాను. పాపం ఏంటో ఆయన బాధ, ఆయన నాకేం అర్థం కావట్లేదు. పాపం ఆ రిక్షా తొక్కోవడం ఏదో అంటే రోజు పెట్టం కదండి, ఎప్పుడో ఒకసారి పెడతాం. ఆ రిక్షా తొక్కుని ఆ డబ్బులు ఉంటే పాపం కొనుక్కొని తింటాడంట. లైక్ చేసి షేర్ చేయండి.